నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న దాదాపు ముప్పై వేల మంది టీచర్లు వాళ్లకు సంబంధించిన ఎగ్జిట్ పర్మిట్లను అందించకపోవడంతో వాళ్ళు తమ యొక్క దేశాలకు వెళ్ళలేక కువైట్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి సివిల్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే విద్యా మంత్రిత్వ శాఖ సివిల్ సర్వీస్ కమిషన్ సమన్వయంతో కువైటు విద్యాశాఖలో సుమారు ముప్పై వేల మంది ప్రవాస టీచర్లకు ఎగ్జిట్ పర్మిట్ల జారీకి ఆటంకం కలుగుతూ ఉందని చెప్పేసి పెరుగుతూ ఉన్న సంక్షోభాన్ని విజయవంతంగా పరిష్కరించినట్లు తెలిపింది. ఇటీవల అంతర్గత విధానాల డిజిటల్ అప్గ్రేడ్ మరియు సివిల్ సర్వీస్ బ్యూరో యొక్క ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ప్రోగ్రాము అమలు తర్వాత ఈ యొక్క అడ్డంకి తలెత్తిందని చెప్పేసి వీరిలో చాలా మంది కొత్త వ్యవస్థలోని డేటా సింక్రోనైజేషన్ సమస్యల కారణంగా అవసరమైన ఆన్లైన్ ఎగ్జిట్ పర్మిట్ను పొందలేకపోయారు. దీని ఫలితంగా గత వారం రోజులుగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో కార్యాలయాలలో ఫిర్యాదులు వెలువెత్తాయని చెప్పేసి దీంతో రద్దీ పెరిగింది. అలాగే విద్యాశాఖ మంత్రి డాక్టర్ అదెల్ ఆల్ తప్తాబాయి గారు వెంటనే జోక్యం చేసుకొని ఈ యొక్క సమస్యకు పరిష్కారాన్ని వేగవంతం చేయడానికి సివిల్ సర్వీస్ బ్యూరోలోని సీనియర్ అధికారులను వ్యక్తిగతంగా సంప్రదించారు. ప్రస్తుతం ఆ యొక్క అడ్డంకులన్నీ తొలగిపోయాయని చెప్పేసి, అలాగే సివిల్ సర్వీస్ బ్యూరో కానీ విద్యా మంత్రిత్వ శాఖలో మనం చూసుకుంటే సిస్టమ్ను అప్డేట్ చేయడంతో అయితే ఎగ్జిట్ పర్మిట్ను సకాలంలో టీచర్లకు అందించలేకపోయామని చెప్పేసి ఇప్పుడు ఆ యొక్క సమస్య తీరిపోయింది. అలాగే ఆయా స్కూళ్లకు సంబంధించి ఆయా కార్యాలయాలకు సంబంధించి అధికారులు ప్రవాస టీచర్ల యొక్క ఎగ్జిట్ పర్మిట్లను ఆమోదిస్తారని చెప్పేసి, అలాగే ఆర్టికల్ సెవెంటీన్ ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు ప్రవాస ఉద్యోగులకు మనం చూసుకుంటే ఎగ్జిట్ పర్మిట్ అనుమతి ఉంది. ఇప్పుడు తాజాగా జూలై ఒకటవ తేదీ నుంచి ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారికి కూడా అయితే కొత్త రూల్ను తీసుకొని వస్తూ ఉన్నారు. ముప్పై వేల మంది టీచర్లు సెలవులు ఇచ్చిన తర్వాత ఎగ్జిట్ పర్మిట్ జారీ చేయకపోవడంతో ప్రిన్సిపల్ ఆయా పాఠశాలకు సంబంధించి ప్రిన్సిపల్ అయితే ఆ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను జారీ చేయాల్సి ఉంది. ఎగ్జిట్ పర్మిట్ జారీ చేయకపోవడంతో ముప్పై వేల మంది టీచర్లు అయితే కువైట్లో నిలిచిపోవడం జరిగింది. ఈ యొక్క సమస్యకు పరిష్కారం కనుగొన్నామని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.